superstar krishna నట జీవితంలోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలోనూ అల్లూరి సీతారామరాజు సినిమాది ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. భారత స్వాతంత్రోద్యమంలో విప్లవ జ్యోతిగా వెలిగి దేశమాత దాసశంకరాలను విడిపించడం కోసం ప్రాణాల్ని లెక్కచేయని చిచ్చర పిడుగు అల్లూరి సీతారామరాజు. ఆయన జీవిత కథ ఆధారంగా అల్లూరి సీతారామరాజు సినిమా నిర్మించారు krishna. ఆయనలో సినిమా తీసి వ్యాపారం చేద్దాం అనే నిర్మాత కంటే సినిమా నిర్మించి సంచలనం సృష్టిద్దాం అనుకునే సాహసే ఎక్కువగా కనిపిస్తాడు. వెండి తెరపై హీరో krishna చేసిన మరో సాహసం అల్లూరి సీతారామరాజు సినిమా. ఏదో సాధించాలనే ఆశ కొందరిని కొండలెక్కిస్తుంది, కొన్నిసార్లు లోయలోకి నెడుతుంది. దేవదాసు సినిమా krishnaని ఎక్కడికి తీసుకువెళ్ళినా అల్లూరి సీతారామరాజు సినిమా మాత్రం హిమాలయాలను ఎక్కించింది. ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి ఆయన నిర్మించిన ఈ సినిమా ఘన విజయం సాధించడమే కాకుండా హీరో krishna సాహసానికి నిదర్శనంగా నిలిచింది. అల్లూరి సీతారామరాజు సినిమాని నిర్మించాలని కోరిక ఫస్ట్ ఎన్టీఆర్కు ఉండేది. కళాదర్శకుడు మాధవపెద్ది గోఖలేతో చర్చించి గెటప్ స్కెచ్ కూడా తయారు చేయించారు కూడా. అలా 1957 సంవత్సరం జనవరి 17వ తారీఖున పాటల రికార్డింగ్తో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు సినిమాకి శ్రీకారం చుట్టారు ఎన్టీఆర్. అయితే అప్పటి నుంచి ఆయన ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. ఎప్పటికప్పుడు ఏవో అవాంతరాలు అడ్డంకులు వచ్చి ఈ సినిమా నిర్మాణం వాయిదా పడేది. తను అనుకునేది సాధించే మనస్తత్వం ఎన్టీఆర్ది. అయితే ఈ సినిమా నిర్మాణం మాత్రం ఎన్టీఆర్ ఆశయం మాత్రం నెరవేరలేదు. అసాధ్యుడు సినిమాలోని నాటికలో తొలిసారిగా తెరపై సీతారామరాజుగా కనిపించారు super star krishna. అయితే పూర్తి స్థాయిలో ఆ సినిమా తీయాలనే ఆయన ఆలోచన కార్యరూపం దాల్చడానికి సరిగ్గా 8 సంవత్సరాలు పట్టింది. అలా 1973 సంవత్సరంలో అల్లూరి సీతారామరాజు కథని krishna సినిమాగా తీస్తున్నారనే వార్త పరిశ్రమలో వైరల్ అయింది. ఆయన సాహసానికి పరిశ్రమ మొత్తం నివ్వెరపోయింది. ఎందుకంటే ఒక పక్క ఎన్టీఆర్, మరో పక్క శోభన్ బాబు ఈ సినిమాని నిర్మించాలని అనుకుని కూడా చేయలేకపోయారు. వారు చేయలేని పని krishna చేయగలడా అనే చర్చలు కూడా మొదలయ్యాయి. అయితే krishna ఒక నిర్ణయం తీసుకుంటే ఇంకా దానికి తిరిగి ఉండదు. దానిని అమలు చేసే వరకు ఆయన విశ్రమించారు. ఆయనకు తగిన వారే ఆయన సోదరులు హనుమంతరావు, ఆదిశేషగిరిరావు. దేవుడు చేసిన మనుషులు సినిమా పూర్తయ్యాక మా తదుపరి సినిమా అల్లూరి సీతారామరాజు అని krishna అనౌన్స్ చేయగానే అలిగిన ఎన్టీఆర్ శతదినోత్సవానికి రాలేదు. ఒకరోజు ఎన్టీఆర్ కబురు చేస్తే super star krishna వెళ్లారు. బ్రదర్, ఇలాంటి సబ్జెక్టులు రిస్క్తో కూడిన పని. దేవుడు చేసిన మనుషుల సినిమాతో సంపాదించినంతా ఇందులో పోగొట్టుకుంటారు. నా మాట వినండి. మీకు భారీ ప్రాజెక్ట్ చేయాలని కోరికుంటే నాకు చెప్పండి, కాల్ షీట్లు ఇస్తాను. కురుక్షేత్రం సినిమా తీయండి, నేను కృష్ణునిగా నటిస్తాను, మీరు అర్జునుడిగా వేయండి అని హితవు చెప్పారు ఎన్టీఆర్. వెంటనే krishna గారు, లేదన్నగారు, మీకు కూడా అల్లూరి సీతారామరాజు కథను సినిమాగా తీయాలని కోరిక చాలా రోజులుగా ఉండేది కదా, మీరు వెంటనే తీస్తానంటే చెప్పండి, నేను సంతోషంగా విత్డ్రా అవుతానని చెప్పి వచ్చేశారు krishna గారు. ఆ తర్వాత ఎన్టీఆర్ నుంచి ఎటువంటి సమాచారం లేకపోవడంతో ముందుకు వెళ్లడానికి krishna నిర్ణయించుకున్నారు.
అల్లూరి సీతారామరాజు టైటిల్ ఇవ్వడానికి కూడా చాలా గొడవ జరిగింది. ఆ సమయంలో ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా డివిఎస్ రాజు, సెక్రటరీగా యు విశ్వేశ్వరరావు ఉండేవారు. వారిద్దరూ ఎన్టీఆర్ మనుషులు కావడంతో టైటిల్కు అనుమతి ఇవ్వకుండా అప్లికేషన్ని పెండింగ్లో పెట్టారు. చివరకు హనుమంతరావు గొడవ చేయడంతో టైటిల్ వచ్చింది. అల్లూరి సీతారామరాజు సినిమాలో 40-50 పాత్రలున్నాయి. ప్రతి పాత్రకు పెద్ద ఆర్టిస్ట్ని తీసుకున్నారు. ఎస్పి రంగారావు, కైకాల సత్యనారాయణ, నాగభూషణం తప్ప ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరూ ఈ సినిమాలు నటించారు. అల్లూరి సీతారామరాజు షూటింగ్ జరుగుతున్న రోజుల్లో 4-5 సినిమాల షూటింగ్స్ ఆగిపోయాయంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ సినిమాని హఠాత్తుగా మొదలు పెట్టకపోయినా పరిశ్రమలో ఉన్న ఆర్టిస్టులందరూ ఇందులో ఉండడంతో ఒక రకంగా పరిశ్రమ స్తంభించిందని చెప్పాలి. జగ్గయ్య, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, చంద్రమోహన్, బాలయ్య, పేకేటి త్యాగరాజు, మంజులతో సహా చిన్న పెద్ద అంతా కలిసి 3 కంపార్ట్మెంట్స్లో షూటింగ్ బయలుదేరారు. షూటింగ్ జరిగే నెల రోజులు ఇంతమంది ఆర్టిస్టులు చింతపల్లిలో ఉండాలి గనుక వారి కోసం 12 డీలక్స్ కాటేజీలు కట్టించారు కృష్ణ. సాంకేతిక నిపుణులు ఉండడం కోసం పెద్ద డార్మెటరీ కట్టారు. డిసెంబర్ నెల కావడంతో చింతపల్లిలో విపరీతమైన చలి ఉండేది. అయినా సరే అంతా తెల్లవారే లేచి షూటింగ్కి రెడీ అయ్యేవారు. చాలాసార్లు షూటింగ్ సూర్యోదయం చిత్రీకరణతోనే మొదలయ్యేది. రచయిత మహారథి ఏ రోజుకు ఆ రోజు తెల్లవారుజామున లేచి డైలాగులు రాసేవారు. జగ్గయ్య, మహారథి చాలాసార్లు షూటింగ్ అయిన తర్వాత రాత్రిపూట కాటేజీలో కూర్చుని డైలాగ్స్ గురించి చర్చించేవారు. దురూద్రఫ్ పాత్రలో రాక్షసత్వం లేదని, కేవలం ఒక బ్రిటిష్ అధికారిగానే ఆయన వివరించాడని జగ్గయ్య అనేక ఉదాహరణలతో వివరించారు. రూద్రఫ్ ఉన్న మంచితనాన్ని కూడా చూపించాలని మహారథితో చర్చించి ఆ విధంగానే మాటలు రాయించారు జగ్గయ్య. ఒక రకంగా ఆయనే రాశారు అనుకోవాలి. అలాగే ఈ సినిమా నిర్మాణ సమయంలో దర్శకుడు రామచంద్రరావు మరణించడంతో కృష్ణ దర్శకత్వ బాధ్యత చేపట్టి ఈ సినిమాని పూర్తి చేశారు. అలాగే యాక్షన్ సన్నివేశాన్ని కేఎస్ఆర్ దాస్ చిత్రీకరించారు. అలా 38 రోజుల పాటు చింతపల్లి, లోతుగడ్డ, వంశంపాడు, కృష్ణదేవిపేట, బలిమెల ప్రాంతాల్లో షూటింగ్ చేశారు. అలాగే క్లైమాక్స్ లో 400 మంది పోలీసులు అవసరం కావడంతో నాటి ముఖ్యమంత్రి అయిన జలగం వెంకట్రావుతో మాట్లాడి పోలీస్ ఫోర్స్ ని ఏర్పాటు చేసుకున్న కృష్ణ గారు. సినిమా నిర్మాణం పూర్తయింది. ఆ తర్వాత విజయాధినేతల్లో ఒకరైన చక్రపాణికి ఈ సినిమా చూడాలనిపించి కృష్ణ గారికి ఫోన్ చేశారు. కృష్ణ ఆయన కోసం ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు. సినిమా అంతా చూసిన తర్వాత ఇప్పుడు నువ్వు ఎన్ని సినిమాలు చేస్తున్నావు అని అడిగారు చక్రపాణి. 10 వరకు ఉంటాయని కృష్ణ గారు చెప్పారు. సినిమా చాలా బాగుందని, ఇంత చక్కని పాత్రలో నిన్ను చూసిన జనం 2 ఏళ్ల వరకు మరో పాత్రలో నిన్ను ఆమోదించరని చెప్పారు చక్రపాణి. చివరకు ఆయన చెప్పినట్టే జరిగింది. అల్లూరి సీతారామరాజు సినిమా తర్వాత కృష్ణకు వరుసగా పరాజయాలు ఎదురయ్యాయి. తిరిగి పాడి పంటల సినిమాతోనే ఆయన విజయాన్ని పొందగలిగారు. ఇలా ఎన్నో సందేహాలు, అనుమానాల మధ్య 1974 సంవత్సరం మే 1వ తారీఖున సీతారామరాజు సినిమా విడుదలైంది. అన్ని చోట్ల నుంచి సూపర్ హిట్ టాక్ వచ్చింది. సీతారామరాజు సినిమాకి జనం జేజేలు పలికారు. 19 కేంద్రాల్లో 100 రోజులు, 2 కేంద్రాల్లో 170 రోజులు ఆడింది ఈ సినిమా. అలాగే హైదరాబాద్లో ఈ సినిమా సంవత్సరం పాటు ఆడింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.